Hi friends, welcome to home routines. ఈరోజు నేను సాంబార్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదా, శనివారము నీసు తినం కాబట్టి సాంబార్ చేస్తున్నాను. దానికోసం కందిపప్పు ఉడకబెట్టుకుంటున్నాను. పప్పు ఉడికిపోయిందండి, ఎనుపుకునేసాను. ఇప్పుడు దీంట్లోకి కూరగాయలు చూడండి, మునక్కాయ, బెండకాయ, దోసకాయ, క్యారెట్ ఒకటి, టమాటా ఒకటి, ఎర్రగడ్డ ఒకటి, వంకాయలు. ముల్లంగి ఉంటే బాగుంటుంది సాంబార్లోకి, కానీ ముల్లంగి లేదు, అందువల్ల నేను ఇవన్నీ వేసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు కొంచెము, కొంచెం కారము కొంచెమే వేసుకుంటాము. తర్వాత మిరపకాయల పొడి కూడా వేస్తాం దీంట్లో. ఇది మా అమ్మ చేస్తుంది ఇట్లాగా, ఇది మా అమ్మ చేసే స్టైలు, ఇట్లా చేస్తున్నాను ఈరోజు నేను. ఇవన్నీ వేసుకొని కొంచెం వాటిని అన్ని కలుపుదాము. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కొంచెం పలచగా తీసుకున్నాను, అది పోసేస్తున్నాను. ఇవి పప్పులోనే నీళ్ళు వచ్చాయి, అవి కూడా పోసేస్తున్నాను. మనకి ఎంత చిక్కగా కావాలో దానికన్నా కొంచెం ఎక్స్ట్రా పోసుకోండి నీళ్లు. కుక్కర్లో కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదు. ఒక్క విజిల్కి అన్ని దెబ్బలన్నీ ఉడికిపోతాయి. కుక్కర్లో సాంబార్ చేసామంటే 10 నిమిషాల కల్లా రెడీ అయిపోతుంది. ఒక్క విజిల్ పెట్టుకుందాం ఇప్పుడు, అంతే. స్టవ్ మీద పెట్టేశానండి. ఒకటే ఒక్క విజిల్ పెట్టుకుందామండి, అయిపోద్ది. ఈ సాంబార్లోకి మనము రెడీమేడ్ సాంబార్ పొడి కాకుండా మనమే తయారు చేసి వేస్తాము. ఇదే మేము చేసే స్పెషలు, మా అమ్మ చేసేది. ఈ సాంబార్ పొడే ఈ సాంబార్ స్పెషల్ అన్నమాట. మామూలుగా రెడీమేడ్ ఉంటాయి, అవి వేసేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా చేసి వేస్తాము. ఇవి కొంచెము వేపుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మిరపకాయలు కొంచెం దోరగా వేపుకుందాము.
దాంట్లో పచ్చెనపప్పు కొద్దిగా, ధనియాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఆవాలు మెంతులు కొంచెం అన్నీ వేసేసి దోరగా వేపుకుందామండి. దోరగా వేగిపోయాయి. లాస్ట్లో కొంచెం నువ్వులు వేసాను. నువ్వులు వేసి ఆపేసుకుందాము. ఇవన్నీ తీసేద్దాము. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము మెత్తగా. మనము దాంట్లో కారం కొంచెం వేసాం కాబట్టి మిరపకాయలు ఒక 4 మిరపకాయలు వేసుకున్నాను. ఇదంతా మిక్సీ పట్టేసుకుందాము. సాంబారు ఉడికిపోయిందండి, పక్కన పెట్టుకున్నాను. దానికి తిరగమాత పెట్టుకున్నాము. కొద్దిగా ఆయిలు, ఆవాలు కొద్దిగా, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయ ఒకటి, ఆనియన్స్, కరివేపాకు, బాగా లేత కరివేపాకు దొరికిందండి. ఇవి కొంచెం దోరగా వేగాక టమాటా వేద్దాము. దాంట్లో కూడా వేసాము ఒక చిన్న కాయి, దీంట్లో కూడా ఒక చిన్న కాయి. ఇలా దీంట్లో టమాటా వేయించి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా చేసి చూడండి మీరు. ఎర్రగడ్డ వేగిపోయింది, టమాటా వేసాను. కొంచెం బాగా మగ్గనిద్దామండి దీన్ని. కొద్దిగా ఇంగువ, సాంబార్లోకి ఇంగువ లేకపోతే బాగోదు కదా, అందుకోసం. టమాటాలు మిక్సీకి వేసేసుకున్నా బాగుంటాయండి, ఇవన్నీ ఏరేసే బాధ ఉండదు. వేగిపోయాయి. కొద్దిగా దీంట్లో ఇట్లా వేద్దాము సాంబారు. చూడండి బాగా ఉడికిపోయింది. ఇట్లా తిరగమాత ఇట్లా వేసేసానండి. దబ్బలన్నీ మెత్తగా ఉడికిపోయాయి.
కొత్తిమీర బాగా సన్నగా తరిగేసాను. మనం ఏరేసేదానికి ఛాన్సే ఉండదు. కొత్తిమీర కరివేపాకు అన్నీ ఏరేస్తూ ఉంటారు కదా, అట్లాగా ఏరకుండా సన్నగా వేసాను. ఇది సాంబార్ పొడి, ఇది కూడా వేసేస్తున్నాను. అంతా ఒకసారి కలిపెట్టేసి ఒక్క నిమిషము ఇట్లా వదిలేద్దాము దీని మీద. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మా అమ్మ చేసే స్టైల్ సాంబారు రెడీ. రండి తిందాము. నేను చేసింది నచ్చినట్లయితే, నేను చేసిన సాంబార్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.